హలో ఫ్రెండ్స్, హెల్తీగా టేస్టీగా డ్రై నట్స్ తోటి పన్నీర్ కర్రీ చేసేసుకుందామా? చపాతీలోకైనా బిర్యానీలోకైనా రైస్లోకైనా చాలా యమ్మీగా ఉంటుంది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ప్యాన్లో ఆయిల్ వేసుకుని పన్నీర్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని పక్కన పెట్టుకోవాలి. chironji seeds త్రీ స్పూన్స్, ఇవి చాలా హెల్తీ అండి. త్రీ స్పూన్స్ బాదము, three spoons pumpkin seeds, little bit of oil వేసుకుని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగించుకోవాలి. దీనిలోనే చిన్ని దాల్చిన చెక్క, రెండు లవంగాలు, రెండు యాలకులు వేసుకుని వేయించుకుని చల్లారిన తర్వాత పేస్ట్ చేసుకోవాలండి మిక్సీలో. ముందుగా నేను ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకుని పక్కన పెట్టుకున్నాను. బౌల్లోకి one spoon ginger garlic paste, fried onions వేసుకోవాలి. వన్ స్పూను ధనియాల పొడి, వన్ స్పూను జీలకర్ర పొడి, వన్ స్పూను చిల్లీ పౌడర్ వేసుకోవాలి. మీ కారానికి తగినట్టు వేసుకోండి. అలాగే వేయించిన పన్నీర్ ముక్కలు, పేస్ట్ చేసిన మిక్సీలోను పేస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ది ఇలా వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువగానే పడుతుంది. ఇలాగ పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకుని కొంచెం సేపు మ్యాగ్నేట్ చేసుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్లోను కొంచెం బటరు, రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి వేగిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న పన్నీరు మిశ్రమాన్ని ఇలా నేను చూపించిన విధంగా వేసుకుని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలండి, అడుగంటకుండా. లిడ్ పెట్టుకుని క్లోజ్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలి కిందకి పైకి. ఆయిల్ పైకి వచ్చేసరికి వన్ స్పూను గరం మసాలా పౌడర్ వేసుకోవాలండి. నేను స్టార్ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇది ఈక్వల్గా ఉంటుంది, గర ఎక్కువ ఘాటుగా ఉండకుండా. అంతే, రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my.